వరదల్లో పంటలు నష్టపోయిన రైతులకు ఎకరానికి 10,000 చొప్పున నష్టపరిహారం ఇస్తామని CM Revanth reddy ప్రకటించారు. అంతేకాదు, పొలాల్లో ఇసుక మేటలను ఉపాధి హామీ పథకం ద్వారా తొలగిస్తామన్నారు. వరంగల్, హుస్నాబాద్లలో జరిగిన ఏరియల్ టూర్ అనంతరం మాట్లాడుతూ ఈ హామీలు ఇచ్చారు. గత ప్రభుత్వం పెండింగ్ లో పెట్టిన 712 కోట్లు బకాయిలతో పాటు 1032 కోట్లు విడుదల చేస్తున్నట్లు Revanth Sarkar నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయం ద్వారా వేలాది మంది ఉద్యోగులకు లబ్ధి చేకూరనుంది. 3610 పనులకు సంబంధించిన బిల్లులు క్లియర్ కానున్నాయి. ఇటీవల వరదల్లో చనిపోయిన వారి కుటుంబాలకు 5 లక్షల చొప్పున పరిహారం ఇస్తామని ప్రభుత్వం ప్రకటించింది. అంతేకాకుండా వరదల కారణంగా ఇళ్లలోకి నీరు వచ్చిన వారికి కూడా 15,000 ఇవ్వనుంది. గుడిసెలు కట్టుకొని పోతే వారికి indirammaillu మంజూరు చేయనుంది. JubileeHills ఉప ఎన్నికల్లో భాగంగా CM Revanth reddy వెంగళరావు నగర్, సోమాజిగూడలో ప్రచారం నిర్వహించారు. ప్రజా సంక్షేమం కోసం ప్రభుత్వం పనిచేస్తుందని, JubileeHills ఉప ఎన్నికల్లో భారీ మెజారిటీతో Congress పార్టీని గెలిపించాలని కోరారు. మల్కాజ్గిరి పోచారం మున్సిపాలిటీ పరిధిలోని చౌదరిగూడ డాక్టర్స్ కాలనీలో 30 కోట్ల విలువైన పార్కు స్థలాన్ని కాపాడింది హైడ్రా. దాదాపు 4000 గజాలు ఉన్న పార్కును కొందరు అక్రమంగా లేఅవుట్ చేసి విక్రయించడం మొదలుపెట్టారు. దీనిపై హైడ్రాకు ఫిర్యాదులు అందాయి. రంగంలోకి దిగిన హైడ్రా అక్రమ కట్టడాలను కూల్చివేసింది. సీఎం రేవంత్ చొరవతో 9 ఏళ్ల బాలిక సౌమ్యకు పునర్జన్మ లభించింది. ఊపిరితిత్తులు దెబ్బతిని ప్రాణాపాయ స్థితిలో ఉన్న సౌమ్యకు సీఎం ప్రజావాణి అండగా నిలిచింది. ఆ బాలికకు అవసరమైన చికిత్స కోసం 9 లక్షల ఆర్థిక సాయం అందించింది Revanth Sarkar. మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావును Telangana civil supplies corporation chairman గా, బోధన్ ఎమ్మెల్యే పి సుదర్శన్ రెడ్డిని ప్రభుత్వ సలహాదారుగా నియమించింది Revanth Sarkar. ఉమ్మడి జిల్లాల ప్రాధాన్యాన్ని పరిగణలోకి తీసుకున్న సీఎం రేవంత్ ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారు.